ఇది భీమవరం టు వేండ్ర, వేండ్ర టు భీమవరం వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఇలా మెయిన్ రోడ్ని ఆనుకొని మన DTCP approval venture అండి మీరు చూసేది వేండ్ర. మొత్తం 5 ఎకరాల లేఅవుట్ అండి ఇది. రోడ్స్ అన్నీ కూడా 33 ఫీట్ రోడ్స్ అనమాట అండి. అలాగే ఇందులో 3 ఫేస్ లైన్ కరెంట్ ఆల్రెడీ వచ్చేస్తుందండి. 33 ఫీట్ రోడ్స్ రెడీగా ఉన్నాయి. అలాగే ఇందులో ఈ కనిపించేదంతా కూడా పార్క్ ఏరియా అండి. హాఫ్ ఎకర్ ఇది. ఇదంతా కూడా పార్క్ ఏరియా అనమాట. పార్కు కూడా చిల్డ్రన్స్ పార్క్ ఉంది. ఇంకా ఇందులో డెవలప్మెంట్స్ కూడా చేస్తామండి. ఇదంతా కూడా మన వెంచర్ వచ్చేసి భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుందండి వేండ్రలో. మన వెంచర్ ఎదురుగుండా భారత్ పెట్రోలియం బంక్ ఉందండి. అలాగే వెంచర్లో ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసామండి. త్రిబుల్ బెడ్రూమ్ హౌసు ప్రస్తుతం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వర్క్స్ జరుగుతున్నాయండి. ఇది వెంచర్లో చూస్తే ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట అండి. ఎదురుగుండా భారత్ పెట్రోల్ బంక్ అండి.